హాయ్ వియర్స్, నమస్కారం. నేను మీ Siri. Welcome back to Ninnu Kori. ఈ రోజు కథ mister arrogant episode forty seven. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్తే, నీకేం జరుగుతుందో అని నాకు భయంగా ఉంది అని చిన్న పిల్లలా ఏడుస్తున్న మహిని చూసి రుద్ర మనసు చివుకుమంది. మహిని దగ్గరకు తీసుకుని హత్తుకున్నాడు. నీకోసం నాకేమీ జరగనివ్వను. చాలా కేర్ఫుల్గా ఉంటాను. నాకు నీతో కలిసి హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని, మన ఓన్ ఫ్యామిలీని క్రియేట్ చేసుకోవాలని ఎన్నో డ్రీమ్స్ ఉన్నాయి. డాడీ అక్క బావల డెత్ వెనుక నిజం తెలుసుకున్న వెంటనే నేను అందులో నుండి బయటకు వచ్చేస్తాను. నువ్వు భయపడకు, ఓకేనా? ఆమె కన్నీళ్లు తుడుస్తూ అన్నాడు. చిన్నగా తలాడించింది మహి. తన నుదుటిన ముద్దు పెట్టుకుని తన చుట్టూ చేతులు వేసి హత్తుకుని ప్రశాంతంగా బ్రీత్ తీసుకున్నాడు రుద్ర. నిజమేంటో తెలుసుకున్న మహి మనసు కాస్త కుదుటపడింది. కానీ రుద్ర గురించిన ఆందోళన అలాగే ఉంది. ఇప్పుడు ఎలా ఉంది నీకు? ఫీలింగ్ బెటర్ అంది మహి. ఇంకెప్పుడు ఇలా నాకు చెప్పకుండా సెక్యూరిటీ లేకుండా ఎక్కడికి వెళ్ళకు, అర్థమైందా అన్నాడు రుద్ర మహి తల ప్రేమగా నిమురుతూ. హా, నువ్వు కూడా నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకు, న్యూయార్క్ వెళ్ళినట్టుగా. అలాగే మహిని బిగి కౌగిలిలో బంధిస్తూ అన్నాడు రుద్ర. అతని వెచ్చని కౌగిలి మనసుకు ఓదార్పుని ఇస్తుంటే అతని చుట్టూ చేతులు పెనవేసి అలాగే ఉండిపోయింది మహి. ఇద్దరూ కాసేపు ఒకరి సాన్నిహిత్యాన్ని మరొకరు ఫీల్ అవుతూ అలాగే ఉండిపోయారు. కాసేపటికి రుద్ర తనని వదిలి, రెస్ట్ తీసుకో, ఇంకా వీక్గా కనిపిస్తున్నావు అన్నాడు తన తలపై చేయి వేసి. నేను బానే ఉన్నాను, దియా నిద్రలేచే టైం అయింది, వెళ్తాను అని మహి వెళ్ళబోతుంటే ఆమె చేయి పట్టి ఆపి తనని చేతిలో ఎత్తుకుని బెడ్పై పడుకోబెట్టాడు. రుద్ర వెళ్ళనివ్వు నన్ను అని అంటున్న మహి పెదాలపై వేలు పెట్టి ఆమెను సైలెంట్ చేశాడు. రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా, నాతో పోట్లాడి నీ ఎనర్జీ వేస్ట్ చేసుకోకు. దియాను ఆంటీ చూసుకుంటుంది. First take care of yourself, అర్థమైందా? బుద్ధిగా తలూపింది మహి. గుడ్. తనకి బ్లాంకెట్ కప్పి రుద్ర ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళగా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది మహి. ప్రీతి నిద్ర లేచేసరికి రిషి వెళ్ళిపోయాడు. తన లెగ్ పరిస్థితి ఇప్పుడు కొంచెం బెటర్ అయింది. రిషితో మార్నింగ్ మాట్లాడాలి అనుకుంటే తను నాకు చెప్పకుండానే వెళ్ళిపోయాడు. ఈరోజు ఆఫీస్కి రాను అని నన్ను కూడా లీవ్ తీసుకోమని నిన్ననే చెప్పాడు. ఇప్పుడు తనతో ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తున్న ప్రీతి బయట పక్కన టేబుల్పై రిషి సూట్ కఫ్లింగ్స్ కనిపించాయి. ఇవి ఇక్కడే మర్చిపోయినట్లున్నాడు అని వాటిని సాకుగా పెట్టుకుని వెంటనే రిషికి ఫోన్ చేసింది ప్రీతి. కానీ అతను ఆన్సర్ చేయలేదు. మిస్ కాల్ చూసి చేస్తాడు అనుకుని బాత్ చేయడానికి వెళ్ళింది. బాత్ చేసి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుని తినేసి కాఫీతో బాల్కనీలో కూర్చొని ఫోన్ చూసుకుంది. రిషి నుండి ఇంకా ఫోన్ రాలేదు. పదే పదే తన ఫోన్ చెక్ చేసుకుంటూనే ఉంది, తనకు తిరిగి కాల్ అయినా మెసేజ్ అయినా చేస్తాడని. కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదు రిషి నుండి. నిరాశగా నిట్టూరుస్తూ హాల్లో వెళ్ళి టీవీ ముందు సెటిల్ అయింది.
టైం తొమ్మిది దాటి పది నిమిషాలు అవుతుండగా మహికి మేల్క వచ్చింది. లేచి ఫ్రెష్ అప్ అయి కిందకు వెళ్ళేసరికి రెడీ అయిపోయి ఉన్న రుద్ర తను బ్రేక్ఫాస్ట్ చేస్తూ దియాకు తినిపిస్తున్నాడు. మహిని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి కాళ్ళని చుట్టేసింది దియా. వంగి తనని చేతులకు తీసుకుంది మహి. తనని చూడగానే వాడిపోయిన మహి మొహంలో వెలుగు చేరింది. రుద్ర బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేసి, బాయ్ మహికా, టేక్ కేర్, టైంకి తిని రెస్ట్ తీసుకో, ఆంటీ తనని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి దియాకు నుదుటిన ముద్దుతో బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న అతని వైపు డల్గా చూస్తూ చిన్నగా నిట్టూర్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది మహి. అమ్మా ఇప్పుడు ఎలా ఉంది అడిగింది సరస్వతి మహికి బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తూ. పర్లేదాంటీ, బానే ఉన్నాను అని బదులిచ్చి ఏదో తిన్నాననిపించి దియాను ఆడిస్తూ ఉండగా ప్రీతి కాల్ చేసింది. కాల్ లిఫ్ట్ చేసి దియాకు దూరంగా వచ్చింది మహి. ఎలా ఉన్నావు మహి అని ప్రీతి అడగ్గా, బానే ఉన్నాను ప్రీతి, మార్నింగ్ హాస్పిటల్ నుండి ఇంటికొచ్చాను అంది మహి. సరే, నువ్వు మీ రుద్రతో మాట్లాడావా రక్ష చెప్పిన దాని గురించి? హా, కానీ రుద్ర చెప్పిన నిజం రక్ష చెప్పిన దానికి కంప్లీట్ ఆపోజిట్గా ఉంది ప్రీతి. బట్ నేను రుద్రని నమ్ముతాను. నీ స్పయింగ్ వల్ల నేను ఇబ్బందులు పడ్డాను. రక్షకి ఈ విషయం తెలియకపోతే నేను ఇంత టెన్షన్ పడేదాన్ని కాదు. కానీ ఇప్పుడు రక్షకు అన్నీ తెలుసు కాబట్టి నేను రిషికి వెంటనే నిజం చెప్పాలి. లేదంటే అతను మిస్అండర్స్టాండ్ చేసుకుంటాడు. నేను మాట్లాడిన అతనితో తను అర్థం చేసుకుంటాడు. వద్దు మహి, నా ఫీలింగ్స్ నేనే అతనికి చెప్పాలనుకుంటున్నాను. కానీ ఎలా చెప్పాలో ఆలోచిస్తున్నాను. నేను నైట్ ఇంట్లో చెప్పడానికి ట్రై చేశాను, కానీ నేను మాట్లాడుతూ ఉండగానే పడుకుండిపోయాడు. మార్నింగ్ లేచేసరికి వెళ్ళిపోయాడు. వావ్ ప్రీతి, ఎంత మంచి విషయం చెప్పావు. నీకు కూడా రిషి మీద ఫీలింగ్స్ ఉన్నాయా? అండ్ ఇంకేమన్నావు? రిషి నిన్న రాత్రి నీ ఇంట్లో ఉన్నాడు అంటే మీరిద్దరూ కలిసున్నారా? మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది? ఎగ్జైటింగ్గా అడిగింది మహి. నువ్వంత ఎగ్జైట్ అయ్యేంత ఏం జరగలేదు అక్కడ. బాల్కనీలో కాఫీ తాగుతూ కూర్చున్నాం. తర్వాత నా ఫ్యామిలీ గురించి అడిగాడు, చెప్పాను. ఆ తర్వాత అసలు విషయం చెప్పేలోపే హాయిగా నిద్రపోయాడు. తను నా రూమ్లో పడుకుంటే నేను ఇంకో రూమ్లో పడుకున్నా. మార్నింగ్ లేచి చూస్తే అతను వెళ్ళిపోయాడు. అది కూడా నాకు చెప్పకుండానే. కనీసం వెళ్ళే ముందు నాకు చెప్పాలి కదా. ఏదైనా వర్క్లో బిజీగా ఉండొచ్చు, అలాగే అనుకుంటున్నాను. ఇంతకీ మీ రుద్ర తన గురించి ఏం చెప్పాడు? తన పాస్ట్ ఏంటి? రక్ష చెప్పినట్టు డేంజరసా? ప్రశ్నల వర్షం కురిపించింది ప్రీతి. రక్ష చెప్పినవన్నీ అబద్ధాలే. తను డేంజరస్ అస్సలే కాదు. కాకపోతే తనకు రిస్క్లో ఉన్నాడు. ఇలా ఫోన్లో కాదు, డైరెక్ట్గా మీట్ అయినప్పుడు మాట్లాడుకుందాం. ముందు రిషికి నీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయి.
ఫైనల్లీ నీకు కూడా మంచి మనసున్న లైఫ్ పార్ట్నర్ రాబోతున్నాడు. చాలా హ్యాపీగా ఉంది ప్రీతి అంది మహి ఎమోషనల్గా. ప్రీతి హ్యాపీగా ఫీల్ అవుతూ చిన్నగా నవ్వి, నేను ఎక్స్పెక్ట్ చేయలేదే రిషితో లవ్లో పడతానని. ఎంతగా గొడవ పడ్డాం అసలు. ఆ గొడవల్లో నుండి ప్రేమ ఎలా పుట్టిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ప్రీతి మాటలకు ప్రేమంటే అంతే అంది మహి నవ్వుతూ. ప్రీతి నవ్వి, ఓకేనే, హెల్త్ జాగ్రత్తగా చూసుకో, బాయ్ అంది. బాయ్. మహి ఫోన్ పెట్టేయగా ప్రీతి రిషికి మెసేజ్ చేసింది. ఫ్రీగా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలి అని. ఆ మెసేజ్ తర్వాత కూడా రిషి నుండి ఎలాంటి కాల్ కానీ మెసేజ్ కానీ రాలేదు. ఉదయం గడిచి సాయంత్రమైనా రిషి నుండి నో రెస్పాన్స్. రక్ష అతనితో నిజం చెప్పిందేమో అని ఒక్క క్షణం కలవరపడింది ప్రీతి. మరుక్షణం ఒకవేళ తెలిస్తే రిషి వెంటనే ఇక్కడికి వచ్చేవాడు కోపంతో. ఇంకా తెలుసుండదు, ఇక డైరెక్ట్గా నెక్స్ట్ డే ఆఫీస్లో మాట్లాడొచ్చు అని అనుకుని అతని కాల్ కోసం వెయిట్ చేయడం మానేసి తినేసి పడుకుంది. అప్పటికి రాత్రి పది కావస్తుంది. తన నిద్రలోకి జారుకుంటున్న టైంలో డోర్ కొట్టిన సౌండ్ వినిపించింది. ఆ సౌండ్ విని మేల్కొంది ప్రీతి. ఈ టైంలో ఎవరొచ్చారో అని కళ్ళు నలుముకుంటూ లేచి వచ్చి డోర్ కీహోల్ నుండి చూసింది. ఎదురుగా ఉన్న వ్యక్తి మెడ మాత్రమే కనిపించింది. ఎవరున్నారో అర్థం కాలేదు ప్రీతికి. డోరు ఓపెన్ చేయాలా వద్దా అని సంశయిస్తూ ఉండగా ఆమె ఫోన్ మోగింది. చూస్తే రిషి. వెంటనే లిఫ్ట్ చేసింది ప్రీతి. డోర్ ఓపెన్ చేయి, నేను బయట నిలబడున్నాను. రిషి మాటలు విని షాక్ అయింది. రోజంతా రెస్పాండ్ అవ్వకుండా ఇప్పుడు డైరెక్ట్గా ఇంటికొచ్చాడు. ఈరోజు కూడా నా ఇంట్లో పడుకోవడానికి వచ్చాడా ఏంటి? దీన్ని తనిల్లు అనుకుంటున్నాడా? ప్రీతి గొణుకుతూ డోర్ తెరిచింది. ఎదురుగా రిషిని చూడగానే కోపం వచ్చింది ప్రీతికి. అతను లోపలికి రాగానే డోర్ పెట్టేసి, రోజంతా మీరెక్కడున్నారు? నా కాలికి గాయమైంది. మీరు ఒక్కసారి కూడా నాకు ఫోన్ చేసి అడగలేదు ఎలా ఉన్నానని. అండ్ నా కాల్స్కి మెసేజ్కి కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఎక్కడ మాయమైపోయారు అని అడిగింది. నువ్వేదో నా భార్యవైనట్టు అలా ఫీల్ అవుతున్నావు అని అడిగాడు రిషి టీజింగ్గా నవ్వుతూ. అలాంటిదేం లేదు, నా దగ్గర మీ డైమండ్ కప్లింగ్స్ ఉన్నాయి, వాటి గురించి చెప్పడానికి ఫోన్ చేశాను. మార్నింగ్ నాతో ఏం చెప్పకుండానే వెళ్ళిపోయారు మీరు. నాతో మాట్లాడడానికి నీకు ఇంతకంటే మంచి సాకు దొరకలేదా? అయినా నాతో మాట్లాడడానికి ఇంకా సాకులు వెతకాలా నువ్వు? డైరెక్ట్గా నాతో మాట్లాడాలనుకుంటున్నావని చెప్పు అన్నాడు. మీ గురించి మీరు చాలా గొప్పగా ఆలోచిస్తున్నారు. అది సరే, ఇంత రాత్రి మీరు ఎక్కడికెందుకు వచ్చారు? ఇది మీ ఇల్లని పొరపాటు పడ్డారా? నువ్వు నాదానివైతే ఈ ఇల్లు కూడా నాదే అని అంటూ లోపలికొచ్చి సోఫాలో కూర్చున్నాడు రిషి. ప్రీతి సైలెంట్గా అతని వెనకాల కదిలింది. ఈరోజు నాకు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. బిజీగా ఉండడం వల్ల మీకు ఫోన్ చేయలేకపోయాను. మీటింగ్ తర్వాతైనా నాకు ఫోన్ చేసి ఉండొచ్చు కదా, నేను వరి అయ్యాను. ఓ, నా గురించి వరి అయ్యావా? ఎలాగో వచ్చి నేను చూస్తానని అనుకున్నాను, అందుకే ఫోన్ చేయలేదు. నేనేమీ మీ గురించి వరి అవ్వలేదు, ఆ కఫ్లింగ్స్ గురించి వరి అయ్యా. మీరు వాటి వల్ల ఇబ్బంది పడతారేమో అని.
నాకు అలాంటివి చాలా ఉన్నాయి. అండ్ నువ్వు నా గురించి వరి అవుతున్నావని ఎందుకు డైరెక్ట్గా చెప్పు? అది నీ మోహంలో క్లియర్గా కనిపిస్తుంది అన్నాడు ఆమె మోహంలోకి తీక్షణంగా చూస్తూ. అతని చూపులను తప్పించుకుంటూ అతని పక్కన సోఫాలో కూర్చుంది కాస్త దూరంగా. ప్రీతి కూర్చోగాని రిషి ఆమెకు దగ్గరగా జరిగాడు. ప్రీతి పక్క కదలడం మొదలుపెట్టింది. ఆమె కదులుతున్న కొద్దీ రిషి ఆమెకు మరింత దగ్గరగా కదులుతున్నాడు. చివరికి సోఫా కార్నర్కి అతుక్కుంది ప్రీతి. ఇంకా కదలడానికి ప్లేస్ లేకపోవడంతో లేచి వెళ్ళబోయింది. కానీ రిషి ఆమె చేయి పట్టుకుని తన మీదకి లాక్కున్నాడు. రిషి ఏం చేస్తున్నారు? వదలండి, నేను మీతో ఒక విషయం చెప్పాలి అని ప్రీతి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంటే రిషి ఆమె నడుం చుట్టూ చేయి వేసి పట్టుకున్నాడు. నీ విషయం తర్వాత, ముందు నేను నీకు ఒక విషయం చెప్పాలి. నీ లగేజ్ ప్యాక్ చేసుకో, మనం వెకేషన్ వెళ్తున్నాం అన్నాడు. ప్రీతి ఆశ్చర్యపోయింది. వెకేషనా? బట్ దేనికి? నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ అయిన హ్యాపీనెస్ని సెలబ్రేట్ చేసుకోవడానికి. నేను నీ గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడయ్యాను? నేనేం చెప్పలేదే. నువ్వు చెప్పలేదు కానీ నేను ఫిక్స్ అయ్యాను కదా. త్వరగా వెళ్ళి నీ లగేజ్ ప్యాక్ చేసుకునిరా, మనం నా చార్టెడ్ ఫ్లైట్లో వెళ్తున్నాం. ప్రీతి నేను రాను అని చెప్పబోయి ఆగిపోయింది. రిషితో మాట్లాడడానికి ఇదే కరెక్ట్ ఛాన్స్. రిషి మంచి మూడ్లో ఉన్నప్పుడు అతనితో మాట్లాడడం ఈజీ అవుతుంది నాకు. ఇక్కడ ఉండడం వల్ల టైము ఛాన్సు రెండు సరిగా దొరకవు అని ఆలోచించి తనని చూస్తున్న రిషి వైపు చూసి, ఓకే వస్తాను, నాకు సర్దుకోవడానికి కాస్త టైం ఇవ్వు అంది. అలాగే హ్యాపీగా నవ్వుతూ అన్నాడు రిషి. మరి మీ లగేజ్? అడిగింది ప్రీతి. నా కార్లో ఎప్పుడూ ట్రావెల్ బ్యాగ్ రెడీగా ఉంటుంది, నువ్వు నీ తీసుకో. రిషి ప్రీతి బుగ్గ మీద ముద్దు పెట్టుకుని తనని వదిలాడు. రిషితో వెకేషన్కి వెళ్తున్నందుకు ఒకవైపు ఎగ్జైటింగ్గాను మరోవైపు టెన్షన్గాను ఉంది. దీర్ఘంగా బ్రీత్ తీసుకుని వదిలి లగేజ్ ప్యాక్ చేసుకోవడానికి వెళ్ళింది. మరోవైపు మహి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని రుద్ర కోసం వెయిట్ చేస్తుంది. అప్పటికే రాత్రి పదకొండు గంటలైంది. ఆమె కళ్ళు కమ్ముకుంటున్న నిద్రను బలవంతంగా ఆపుకుంటూ గుమ్మం వైపే చూస్తున్నాయి. ఇన్ని రోజులుగా రుద్ర గతమేంటో తెలియలేదు కాబట్టి రుద్ర లేటుగా వచ్చినా పెద్దగా టెన్షన్ పడేది కాదు మహి. ఆఫీస్లో లేట్ అయిందేమో అనుకునేది. కానీ ఇప్పుడు గతం తెలిసాక రుద్ర లేటుగా రావడం ఆమెను కలవరపెడుతుంది. ఏదైనా ప్రమాదం సంభవించిందా అనే అనుమానం ఆమెను తీవ్రంగా భయపెడుతుంది. పది నిమిషాలు చూసి రుద్రకి ఫోన్ చేయబోతుండగానే రుద్ర కారొచ్చింది. టక్కున లేచి గుమ్మం దగ్గరికి పరిగెత్తిన మహి కారు దిగొస్తున్న రుద్రని చూసి తేలిగ్గా బ్రీత్ తీసుకుంది. రుద్ర తనని చూసి చిన్నగా నవ్వి, ఇంకా పడుకోలేదు నువ్వు అని అడిగాడు. ఇంకా డిన్నర్ కూడా చేయలేదు, నువ్వు వచ్చాక చేద్దామని అంది మహి. రుద్ర తనని హగ్ చేసుకుని వదిలి ఫ్రెష్ అయ్యి వస్తాను, జస్ట్ ఫైవ్ మినిట్స్ అంటూ ఫాస్ట్గా పైకి వెళ్ళగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది మహి. రుద్ర ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి కిందకొచ్చి మహిని వెనుక నుండి హత్తుకుని మెడ మీద ముద్దు పెట్టాడు. కానీ మహి ప్రతిస్పందించలేదు. ఏమైంది నీకు, అప్సెట్గా కనిపిస్తున్నావు అని అడిగాడు రుద్ర తన పక్కన కూర్చుంటూ. నేను బానే ఉన్నాను, నీ గురించి వరి అయ్యాను.
నేను చిన్నపిల్లని కాదు మహిక, నా గురించి అంతగా వరి అవ్వకు. మనకు పిల్లలు వచ్చాక వాళ్ళ గురించి వరి అవ్వు. పిల్లలా? ముందు నేను మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను, తర్వాత పిల్లల గురించి ఆలోచించండి. నేను నిన్ను అంతగా ఇబ్బంది పెడుతున్నానా ఏంటి? హా అవును, చాలా ఎక్కువగా. ఇప్పుడు ఎక్కువ మాట్లాడకుండా ముందు డిన్నర్ చెయ్యి, నాకు ఆకలిగా ఉంది. Okay, but one condition. Rudra అనేసరికి ఇప్పుడు కూడా కండిషన్స్ పెట్టాలనిపిస్తుందా మీకు అంది మహి. ఎస్, దీనికి టైం లిమిట్ లేదు దరహాసంతో అన్నాడు రుద్ర. చెప్పు, పాసిబుల్ అయితే చేస్తాను, బట్ ప్రామిస్ చేయలేను. నువ్వు నా ఒడిలో కూర్చొని నా చేత్తో డిన్నర్ చేయాలి. రుద్ర, నువ్వు చిన్న పిల్లల్లా మొండిగా ప్రవర్తిస్తున్నావు. సరస్వతి అంటే నిద్రపోతున్నా తను లేస్తే మన గురించి ఏమనుకుంటుంది? ఏమనుకుంటుంది? రుద్రాంశ్ బాబు భార్యని చాలా ప్రేమిస్తాడు అనుకుంటుంది. ఏం చెప్పినా రుద్ర వినడు అని తెలిసిన మహి అతని మూతి ముడుచుకుని చూస్తూ ప్లేట్లో ఫుడ్ వడ్డించింది. తను వడ్డించడమే ఆలస్యం, మహిని మీదకు లాక్కుని ఒళ్ళో కూర్చోబెట్టుకున్న రుద్ర ముద్ద కలిపి ఆమె నోటి ముందు పెట్టాడు. మహి అలాగే చూస్తుంది. ఓయ్, నీకు నువ్వుగా తింటావా, నేను వేరే విధంగా తినిపించాలా? రుద్ర కొంటెగా కళ్ళెగిరేసేసరికి టక్కున నోరు తెరిచింది మహి. ఆమెకు తినిపించి బుగ్గన ముద్దు పెట్టాడు రుద్ర. ఆ స్వీట్ చర్యకి మహి పెదాలపై ఆటోమేటిక్గా సన్నటి చిరునవ్వు చేరింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? రుద్ర మహిళ మధ్య అంతా సెట్ అయినట్టేనా, లేదా ఊహించని ప్రళయం రాబోతుందా? రిషి ప్రీతిల వెకేషన్ ఎలా ఉండబోతుంది? ప్రీతి రిషికి నిజం చెప్పేస్తుందా, లేదా రక్ష ద్వారా నిజం తెలుసుకుని ప్రీతిని అపార్థం చేసుకుంటాడా? ఈ స్టోరీ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మీ మనసుకు నచ్చే అందమైన సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.